నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Raj Kasireddy ఇప్పుడు ఆయన పరారులో ఉన్నాడు. ముఖ్యంగా అతను మద్యం కుంభకోణం కేసులో ప్రధానమైన ముద్దాయిగా ఆయన ఉన్నాడు. ఈ విషయంపైన మనతో పూర్తిగా చర్చించడానికి Shanmukh గారు అయితే ఉన్నారు. నమస్తే Shanmukh గారు.
నమస్తే అండి.
Raj Kasireddy జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితమైన బంధువు. ఆయన వ్యవహారం చూస్తే అండి, ఈ మద్యం కుంభకోణం కేసు ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర పరిధిలో రాజకీయాల్లో హల్చల్ చేస్తుందో ఆ విషయంపైన Vijayasai Reddy గారు కూడా నోటీసులు వచ్చాయి. రెండు మూడు రోజుల్లో విచారణ హాజరవుతున్నాడు. కీలకంగా ఈరోజు ఒక ముఖ్యమైన అంశం బయటకు వచ్చిందండి. ఏంటంటే అతను సినీ ఇండస్ట్రీతో టచ్లో ఉండి ఏదైతే నల్లధనం ఉంటుందో ఆ నల్లధనాన్ని వైట్గా మార్చుకునేట్టుగా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా కార్తికేయ మరియు Karthikeya two cinema fame hero ఎవరైతే ఉన్నారో నిఖిల్ సిద్ధార్థ్ గారు, ఆయన తీసినటువంటి తదుపరి సినిమా స్పై అనే మూవీకి కూడా ఆయన ఫండింగ్ చేశాడని, ఏదో ప్రొడ్యూసర్గా వ్యవహరించారని బినామీలు పెట్టి ఈ కోవలోనే రచయితలు కూడా అడ్వాన్స్ ఇచ్చారని ఇవన్నీ మనం అభియోగాలు వింటూనే ఉన్నాం. అసలు ఈ విషయాన్ని ఏ విధంగా చూస్తారండి మీరు?
ఖచ్చితంగా అండి, వైకాపా హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి గారిదే కర్త కర్మ క్రియ అని Vijayasai Reddy గారు గత నెల పన్నెండవ తారీఖు హాజరైనటువంటి సిఐడి విచారణకి ఏదైతే హాజరయ్యారో దాని తర్వాత ప్రెస్ మీట్ అనంతరం ఒక విలేకరి అడిగినటువంటి ప్రశ్నకు జవాబు చెప్తూ నాకు ఏమీ తెలియదు, కర్త కర్మ క్రియ అంతా రాజ్ కసిరెడ్డి అని చెప్పి కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది.
ఓకే
ఒకవేళ ఈ విషయంలో ఇంకా ఏమైనా విషయాలు కావాలి, సమాచారం చెప్పాలి అంటే నేను డెఫినెట్గా ఇస్తానని కూడా ఆయన Vijayasai Reddy గారు చెప్పడం జరిగింది. మరి ఈ మద్యం కుంభకోణం దాదాపు నెలకు అరవై కోట్ల రూపాయలతో నాలుగున్నరేళ్ళ నాలుగు సంవత్సరాల రెండు నెలలకు కాను, అంటే నాలుగు సంవత్సరాల రెండు నెలల కాలానికి గాను మూడు వేల కోట్ల రూపాయలు కేవలం లంచాలుగానే క్యాష్ హ్యాండ్లర్లు, క్యాష్ కొరియర్లతో ఇవి పై వరకు వెళ్ళాయి. సో ఈ వచ్చినటువంటి నల్లధనాన్ని వైట్గా మార్చుకునేందుకు గాను మూవీలను వాడుకున్నారు, సినిమా ఇండస్ట్రీని వాడుకున్నారు అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా ఒక అభియోగాలు అయితే ఉన్నాయి.
ఓకే అంటే సినిమా బడ్జెట్ కేవలం ఒక వంద కోట్లు నూట యాభై కోట్ల రేంజ్లో ఉంటుంది. అంటే అది మీరు చెప్పేది అంటే ఆల్ ఇండియా రేంజ్ సినిమా తీద్దాం అనుకున్నారా, అది ఎట్లా?
రెండు వేల ఇరవై డిసెంబర్ పన్నెండవ తారీఖున ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అని ఒక సంస్థ నెలకొల్పారు రాజ్ కసిరెడ్డి గారు.
ఓకే
మరి ఒకసారి ఆ కంపెనీ గురించి మనం వివరాల్లోకి వెళ్తే, ఈ మద్యం కుంభకోణం కేసు దర్యాప్తులో భాగంగా సిట్టు బృందాలు ఇటీవల ఈడీ ఎంటర్టైన్మెంట్స్ రిజిస్టర్ చిరునామైన హైదరాబాద్ మణికొండ ప్రశాంత్ హిల్స్లోని flat number twenty six twenty సెవెన్లో door number seven sixty six two twenty six twenty సెవెన్కి వెళ్ళి తనిఖీలు జరిపాయి.
ఓకే
ఇక్కడ ప్రస్తుతం ఈడీ ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఎలాంటి కార్యకలాపాలు కొనసాగట్లేదని గుర్తించాయి.
ఓకే
మరి ఇదే చిరునామాతో రీసోర్స్ వన్ IT solutions అనే IT company ఉంది. సేమ్ ఒకే అడ్రస్లోనే resource one I T solutions and E D entertainments ఉన్నాయి. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అనేది ఎటువంటి కార్యకలాపాలు జరగలేదని చెప్పేసి అక్కడ గుర్తించింది. మరి దీనికి రాజ్ కసిరెడ్డి ఏది రీసోర్స్ వన్ IT solutions అనేది కంపెనీకి రాజ్ కసిరెడ్డి సతీమణి సోదరి పైరెడ్డి మేఘనా ప్రియదర్శిని రెడ్డి ఎండీగా,
ఓకే.
తర్వాత ఆమె తల్లి పైరెడ్డి సుజాత రెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ కంపెనీకి ఈడీ ఎంటర్టైన్మెంట్స్కి మధ్య లావాదేవీలు ఏమైనా సాగాయన్న దానిపైన కూడా సిట్టు బృందాలు ఆరా తీస్తున్నాయి. సరే, మరి ఇంతకు ఏంటి అసలు ఈ నిఖిల్ సిద్ధార్థ్ ఎందుకు వచ్చాడు, కార్తికేయ టూ ఫేము, మరి వీళ్ళు ఎలా వీళ్ళను అప్రోచ్ అయ్యారు అనేది సిట్టు బృందాలు ఆరాధిస్తున్నాయి.
ఓకే.
మరి నల్లధనాన్ని ఏదైతే ఉందో ఆ నల్లధనము దాదాపు వీళ్ళు ఐదారు భాషల్లో మూవీ వదిలారండి. ఏది స్పై మూవీ, పాన్ ఇండియా మూవీలో తీయాలని చెప్పేసి ఒక స్పై మూవీ నిఖిల్ సిద్ధార్థ్ని హీరోగా పెట్టేసి కొత్తగా కొంతమందికి అడ్వాన్సులు ఇవ్వడం జరిగింది. అనుకోకుండా వీళ్ళు ఎక్కడ పొరపాటు పడ్డారంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కంటిన్యూ అయ్యేటివి చాలా ప్రాజెక్టులు.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోవడము, దాని తర్వాత సిట్టు బృందాలు వేగవంతంగా దీనిపైన విచారణ ఆరాలు తీయడము, ఈ విధంగా కొనసాగుతూ పోతూ ఉంది. ఆ విచారణలో భాగంగా అసలు తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ ఇన్ని భాషల్లో ఒక స్పై మూవీని వదిలారండి.
మొత్తం మీద అది ఒకవేళ ఫ్లాప్ అయినా హిట్ అయినా వాళ్ళకి సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఓకే.
దానిని ఆదాయ అంటే అది ఒక బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకోవడానికి అదొక రీజన్ అంతే మూవీ అనేది.
ఓకే.
సో ఇంత ఖర్చు పెట్టాము, ఇంత వ్యయం పెట్టాము, ఇంత అని. మరి దీనికి సంబంధించి సిట్ ఏ విధంగా ఆరా తీస్తూ ఉందంటే స్పై సినిమాను ఎంత బడ్జెట్లో నిర్మించినట్లు చెప్పారు ఫస్ట్ స్టేట్మెంట్ వాళ్ళు. దాని తర్వాత దానికి ఖర్చు చేసినటువంటి వ్యయం ఎంత వాస్తవంగా, మరి ఈ సొత్తు ఎక్కడి నుంచి సమకూరింది అంటే వాళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఏ రూపాల్లో చెల్లించారు, నగదు రూపంలో చెల్లించారా, చెక్కుల రూపంలో చెల్లించారా, ట్రాన్స్ఫర్ అంటే ఈ ట్రా యూపీఐ ట్రాన్సాక్షన్స్ ద్వారా చేశారా, బ్యాంకు లావాదేవీలా, ఇలాంటి చాలా.
Okay. Okay.
మరి ఈ సినిమాకు జరిగిన వ్యాపారం ఎంత, కింది వరకు పైన నుంచి కింది వరకు వ్యాపారం ఎంత, తదితర వివరాలన్నీ ఇప్పటికే సిట్ సేకరించింది.
Okay. Okay.
మొత్తం ఇవన్నీ సేకరించిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఏ ఏ నిర్మాణానికి పైప్ లైన్లో ఇంకా ప్రాజెక్టులు పెట్టారు, ఏ ప్రాజెక్టులు పెట్టారు, వాటి కోసం ఎంత వెచ్చించినట్లు లెక్కలు చూపించారు.
Okay.
ఇందుకు మనీ రూటింగ్, ఈ ప్రాజెక్ట్ నుంచి నెక్స్ట్ ప్రాజెక్టుకి మనీ రూటింగ్ అనేది ఉంటుంది. సో ఈ మనీ రూటింగ్ ఏ విధంగా ఎలా డిజైన్ చేశారు మరి అనే దానిపై సిట్టులో కూడా పలు కీలక అంశాలు వెలుగు చూస్తున్నాయి. మరి నగదు రూటింగ్ చేసే క్రమంలో భాగంగా ఏ స్థాయిలో ఎవరెవరు ఎంత పాత్ర పోషించారనే దానిపైన కూడా సిట్ ఆరాధిస్తుంది. మరి ఎంత లోతుకు పోయిండాలంటే ప్రతి ఒక్క నెక్స్ట్ ప్రాజెక్టుకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పన్నెండు సంస్థ స్టార్ట్ చేశారు ఈడీ ఎంటర్టైన్మెంట్స్.
ఖచ్చితంగా అండి.
రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై తొమ్మిదిన స్పై మూవీ రిలీజ్ చేశారు ఐదు భాషల్లో పాన్ ఇండియా మూవీగా.
ఓకే.
మరి సినిమా ఇండస్ట్రీని ఇలా బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకునేందుకు కానీ ఇలా కూడా వాడచ్చు అని చెప్పేసి మనకు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశారు raj kasireddy గారు.
నిజంగా నివ్వెరపోయే విషయం అండి.
మరి ఈయన ఇంతటితో ఆగలేదండి, ఒక ఆ సినిమా యొక్క ప్రమోషన్స్లో భాగం కూడా మాట్లాడారు, స్వయంగా ఆయన ఇంట్రొడ్యూస్ చేసుకున్నారు, స్క్రీన్ పైన కూడా ఆయన పేరు వేశారు, మొత్తం కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అన్న విధంగా మొత్తం ఆయన కూడా చేసుకున్నారు, ఆయన మాట్లాడారు కూడా.
ఓకే.
మరి ఇంత జరిగినా కూడా ఇంకా వీళ్ళకి సంబంధం లేదు అనేదంటే ఇంకా ప్రజలు కూడా పక్కున నవ్వాల్సిందే తప్ప ఇంకా చేసేది ఏమీ లేదనేది కూడా అందరికీ అర్థమవుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన సిట్టును ఎన్ని దాదాపు ఎన్ని సిట్ అనేటివి బృందాలుగా ఏర్పడి ఎన్నెన్ని కేసుల పైన విచారిస్తున్నాయనేది అది కూడా ఒక లిస్టు తీసుకొని రావాలి మనం.
ఓకే
Vijayasai Reddy గారి కాకినాడ సెజ్ పోర్టు, తర్వాత తిరుమల లడ్డు కల్తీ విషయము, తర్వాత raj kasireddy యొక్క స్పై మూవీ ఇది, ఇలా చెప్పుకుంటూ పోతే శాఖ శాఖకు సిట్టు ఆరా తీసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది.
ఓకే అంటే ఆల్రెడీ విజిలెన్స్ దర్యాప్తులో అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదైతే తప్పు చేసినారో ఇంకా క్షుణ్ణంగా అదొక సబ్జెక్ట్ పైన తర్వాత దశలో సిట్టు ఇన్వాల్వ్ అవుతుంది. ఓకే,
ఖచ్చితంగా నేను అనేది ఏమంటున్నానంటే చూడండి, ఇప్పుడు స్పై అని ఒక మూవీ వచ్చినటువంటి నల్లధనం ఇక్కడ పెట్టేసి దీన్ని ఐదు భాషల్లో రిలీజ్ చేసి, మరి ఈ రిలీజ్ చేసిన అంటే దీనికి లెక్కలు చూపిస్తారు కదా, ఎంత చూపించారు లెక్కలు, వ్యాపారం ఎంత, వ్యయం ఎంత, ఆదాయం ఎంత, మనీ రూటింగ్ ఏ విధంగా చేశారు, ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా చేశారు, నగదు రూపంలో చేశారా, చెక్సా, యూపీఐ ట్రాన్సాక్షన్సా, ఏ ద్వారా చేశారు, మరి ఏ ఏ ఇవన్నీ సిట్టు వివరాలు సేకరించిందంటే
అవును. తర్వాత మళ్ళీ వీళ్ళు కానీ అధికారం లేకుండా వచ్చిందంటే ఇంకా రాష్ట్రం అనేది
అంటే నెక్స్ట్ పైప్ లైన్లో నాలుగైదు ప్రాజెక్టులు ఉన్నాయండి. అంటే ఈ మధ్య కాలంలో చిన్న చిన్న సినిమాలైనా మంచి కథలతో వచ్చి సక్సెస్ అయినటువంటి డైరెక్టర్లతో కూడా చర్చలు జరిపారు.
ఓకే ఓకే
కొంతమందికి అడ్వాన్సులు కూడా ఇచ్చున్నారంట. మరి అదేవిధంగా రచయితలు కూడా అడ్వాన్సులు ఇచ్చున్నారంట. మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉండింటే ఈ పైప్ లైన్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కంటిన్యూ అయ్యేటివి. మరి దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద కోట్లు ఖర్చు పెట్టారు, ఉదాహరణగా మనం చెప్తా ఉండేది, ఒక వంద కోట్లు మూవీ ఖర్చు పెట్టారనుకుంటే ఎంత చూపించారు, ఎంత మేము ఖర్చు పెట్టామని చెప్పి చెప్పారు. ఇలా చాలా వివరాలు సిట్ అనేది సేకరించింది. త్వరలో నాకు తెలిసి సంచలనాలు నమోదవుతున్నాయి రాష్ట్రంలో అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఓకే అటు వల్లభనేని వంశీ టీడీపీ కార్యాలయం పైన దాడి చేసిన కేసులో ఆయనపై నోటీసులు వచ్చాయి. ఎప్పుడైనా అరెస్ట్ అవుతాడనే భయంతో హర్షవర్ధన్ని కిడ్నాప్ చేశారు. ఇది ప్రధానమైన కేసు అయిపోయింది. అంటే ఒక S C S T atrocity case, kidnap case, దాని నుంచి ఆయన బయటపడే ఒక ఛాన్స్ అంటూ మనం ఒక కళ్ళ ముందు కనపడట్లేదు. ఇదే క్రమంలో ఈయన kasireddy rajasekhar reddy గారి కేసు చూస్తే మద్యం కుంభకోణం కేసు అనేది ఉన్నది. కూపీ లాగితే డొంక కదిలినట్టు ఈ యొక్క సినిమాల్లో అంటే నల్లధనం పెట్టి ఫండింగ్ బయటికి తీయడం ఇదంతా అనేది దీనిపైన కూడా మరో కేసు రిజిస్టర్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి.
ఖచ్చితంగా.
ఓకే,
ఎందుకంటే ఈ వీళ్ళు చేసినటువంటి అవినీతి, విచ్చలవిడి అక్రమాలు, దౌర్జన్యాలను అన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వివరాలు సేకరించే పనిలో ఉంది. ఒక కొన్ని నెలల తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంచలనాలు నమోదవుతూ ఉన్నాయి. ఇప్పటికే చూస్తూ ఉన్నాము ఏ విధంగా ఈ విధంగా కూడా మనము మనీ అంటే మనీని బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకునేందుకు ఈ విధంగా కూడా చేయొచ్చు అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశారండి raj kasireddy గారు. అసలు ఇలాంటివి చూస్తే పేపర్లో కొంతమంది ఎవరైనా చదివితే ఇలాంటివి స్కాములు చేయడానికి ఎక్కువ మంది ఆస్కారం చూపుతారు.
ఏదైతే ఈ వ్యవహారం ఉన్నదో ఈ విషయం పైన కూడా ఆయన పైన కేసులు పడి కటకటాలు వెనక పోవాలని నేను ఇదే కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్తే.